బెంగళూరులో ఓ క్యాబ్ డ్రైవర్ తన కారులో రూల్స్ పోస్టర్ అతికించడం వైరల్గా మారింది. ఈ మధ్యకాలంలో క్యాబ్ ఎక్కే ప్రయాణికుల ప్రవర్తనతో విసిగిపోయి ఉంటాడని అందుకే రూల్స్ పోస్టర్ పెట్టాడని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అతను పెట్టిన రూల్స్ చూస్తే ఆశ్చర్యంతో షాక్ అవ్వాల్సిందే. బెంగళూరులో ఓ వ్యక్తి ప్రయాణించిన క్యాబ్లో అతనికి డ్రైవర్ సీటు వెనుక అతికించి ఉన్న పోస్టర్ కనిపించింది. దానిని ఫోటో తీసి రెడిట్లో పోస్ట్ పెట్టాడు. క్షణాల్లో పోస్ట్ వైరల్ అయింది. ఆ పోస్టర్లో 6 నిబంధనలు ఏంటంటే, మొదటిది, మీరు ఈ కారు యజమాని కాదు. రెండోది, ఈ కారు నడుపుతున్న వ్యక్తి దీని యజమాని. మూడవది, మర్యాదగా మాట్లాడండి, తిరిగి గౌరవం పొందండి. నాలుగవది, కారు డోరును నెమ్మదిగా క్లోజ్ చేయండి. ఐదవది, మీ యాటిట్యూడ్‌ను మీ జేబులోనే పెట్టుకోండి, మాకు ఎక్కువ డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి అది మాకు చూపించవద్దు. ఆరవది, మమ్మల్ని బయ్యా అని పిలవద్దు, వేగంగా నడపమని అడగద్దని డ్రైవర్ రాసుకొచ్చాడు. ఈ నిబంధనలపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడిచింది. ఈ పోస్టుపై చాలా మంది యూజర్స్ స్పందించారు. నేను ఈ పోస్ట్ని సపోర్ట్ చేస్తున్నా, ఎందుకంటే కొంతమంది క్యాబ్ను తమ సొంత బండిలా ఫీల్ అవుతారు అని ఒకరు, మీ యాటిట్యూడ్ని మడిచి మీ జేబులో పెట్టుకోండి అనే లైన్ చూసి తెగ నవ్వుకున్నా అంటూ మరొకరు, షార్ట్ కట్ ఉందా అని అడిగే వారికి ఈ పోస్టర్ సరైందని ఇంకొకరు వ్యాఖ్యానించారు. అంతా బాగానే ఉంది కానీ బయ్యా అని ఎందుకు పిలవకూడదో అర్థం కాలేదని మరొక యూజర్ రాసుకొచ్చాడు.